అదిగో పులి అంటే ఇదిగో తోక అన్నట్టు కూటమిలో లుకలుకలు ఉంటున్నాయి. అదిగో బాబుగారు ఫోన్ చేస్తే పవన్ కళ్యాణ్ రెస్పాండ్ అవ్వలేదంట, ఇదిగో పవన్ బాబు లోకేష్లపై అసంతృప్తిగా ఉన్నారట అని అనుకుంటూ వైసీపీ వాళ్లు స్వయంతృప్తి పొందడమే కానీ అసలక్కడ గోడే లేదు అని టీడీపీ నేతలు చెప్తున్నారు. పవన్ కళ్యాణ్తో మాట్లాడేందుకు ప్రయత్నించాను కానీ అందుబాటులోకి రాలేదని నాదెండ్ల మనోహర్తో Chandrababu అన్న ఒక్క మాట వైసీపీతో పాటు ఇతర వ్యతిరేకుల్లో చాలా ఆశలు నింపింది. ఏదో జరిగిపోతుందని, కూటమిలో కుమ్ములాటలు స్టార్ట్ అయ్యాయని ఆనందపడుతున్న వారి ఆశల్ని అడియాసలు చేశారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుండి CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్ల మధ్య ఎప్పటికైనా మనస్పర్ధలు వస్తాయని, దాన్ని క్యాష్ చేసుకోవాలని వైసీపీ కాచు కూర్చున్న సంగతి తెలిసిందే. అందుకే ఆ ఇద్దరి మధ్య ఏ చిన్న ఇష్యూ వచ్చినా దానిమీద తమ స్టైల్లో రకరకాల వార్తలు వండి వార్చేస్తుంది వైసీపీ మీడియా. వారిద్దరూ ఎప్పటికప్పుడు విడిపోయారని ప్రచారం చేసుకోవడానికి వైసీపీ బ్యాచ్ కింద మీద పడుతూ ఉంటారు. ప్రభుత్వంలో, పార్టీలో జరిగే ప్రతి చిన్న విషయాన్ని కూడా హైలైట్ చేసుకుని వారి మధ్య గొడవలొచ్చాయోచ్ అని సంబరపడుతూ ఉంటారు. కానీ ఇవేవీ పట్టించుకొని Chandrababu, పవన్ సందర్భం కలిసి వచ్చినప్పుడల్లా ఉత్సాహంగా ఉల్లాసంగా గడిపేస్తుంటారు. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. Chandrababu, పవన్లు కావాలనే వారి మధ్య కలతలొచ్చాయనే న్యూస్ బయటికి వదిలి 2-3 రోజుల పాటు వినోదం చూస్తూ ఉండిపోతున్నారు అనే టాక్ పొలిటికల్ సర్కిల్స్లో బాగా వినపడుతోంది. ఇలా చేయడం వల్ల మీడియా అటెన్షన్ అంతా ఈ వార్త మీదే ఉంటుంది. వైసీపీ వాళ్లు వారి అనుకూల మీడియా అయితే మిగతా సమస్యలన్నీ పక్కన పెట్టి పవన్ బాబు బంధంపైనే ఫోకస్ చేస్తుంది. అదే టీడీపీ వాళ్లకు కావాల్సింది కూడా. స్టేట్లో రోజుకో క్రైమ్ జరుగుతోంది, పథకాల ప్రస్తావనే లేదు. ఇసుక దోపిడీతో పాటు అన్ని వనరులను టీడీపీ నాయకులు దోచుకుంటున్నారు. అడిగితే దౌర్జన్యాలు, దాడులు, వీటన్నింటినీ పక్కదోవ పట్టించాలి అని Chandrababu ప్లాన్. ఇలాంటి విద్యల్లో ఆరితేరిపోయిన బాబుగారు ఎప్పటిలానే పవన్ కళ్యాణ్ని ఒక పావుగా వాడుకున్నారు. నేనుందే అందుకు కదా అని పవన్ సైతం దానికి రెడీ అయిపోయారు. అందులో భాగంగానే ఈ డైవర్షన్ డ్రామా స్టార్ట్ అయింది. బాబు పవన్ల మధ్య సత్సంబంధాలు బెడిసి కొట్టాయని బయటకు లీకులు వదిలారు. దానికి తగ్గట్టే పవన్ దేవాలయాల సందర్శన చేయడంతో నిజమే ఇద్దరి మధ్య ఏదో జరుగుతోంది అని అంతా అనుకున్నారు. సాక్షి మీడియా ఓకే, కానీ ఆంధ్రజ్యోతి, ఈనాడు లాంటి వాళ్లు కూడా ఈ వార్తలకు ప్రాధాన్యత ఇచ్చినప్పుడే అర్థం చేసుకోవాల్సింది ఇదంతా ట్రాప్ అని. చివరకు నిజంగానే ట్రాప్ అని తేలింది. మొన్న జరిగిన ఒక ఈవెంట్లో Chandrababu, పవన్ కళ్యాణ్లు ఎంతో అన్యోన్యంగా మెలుగుతూ కనిపించారు. దీంతో నోరెళ్లబెట్టడం వైసీపీ వంతైంది. ఇదంతా డైవర్షన్ అని తెలుసుకోవడానికి వైసీపీ వాళ్లకు 3 రోజులు పట్టింది. ఈలోగా ఎన్నో ప్రజా సమస్యలు గాలికొదిలేశారు. అసలు బాబు, పవన్ కళ్యాణ్లు విడిపోవడం అంటూ ఇప్పట్లో జరగదు. వారిద్దరూ ప్రభుత్వాన్ని నడపడానికి ఒకరికొకరు ఆక్సిజన్ అందించుకుంటున్నారు. ఏ ఒక్కరూ ఆపేసినా అది వారి రాజకీయ మనుగడకే ప్రమాదం. అది వారికి తెలుసు. అందుకే లోలోపల ఎన్ని అసంతృప్తులున్నా పైకి బానే ఉంటారు, ఉండాలి. సో వైసీపీ వాళ్లు వారిద్దరి సమస్యలను పక్కన పెట్టి రాష్ట్ర సమస్యల గురించి పోరాడితే అది మీ పార్టీ భవిష్యత్తుకు పనికొస్తుందని రాజకీయ నిపుణులు సలహా ఇస్తున్నారు.